అక్రమ రవాణాకు మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వల్ల కలిగే దుష్పరిణామాలు గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం
సమాచారాన్ని
పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత సమాజ తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని
తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. అందరికీ thank you.
సరే, పటేల్ గారు ఇప్పుడు తమరికి ఒక చిన్న సత్కారం చేస్తారు.